సినీ నటుడు పోసాని కృష్ణమురళి గారిని సోషల్ మీడియాలో అసభ్య పదజాలంతో తిట్టాడని చెప్పి ఈ రాష్ట్రంలో పద్నాలుగు కేసులు నమోదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా పద్నాలుగు చోట్ల పద్నాలుగు కేసులు పద్నాలుగు పోలీస్ స్టేషన్లో రికార్డు చేయడం జరిగింది. ఈరోజు రాజంపేట నుంచి నర్సరావుపేట తీసుకొస్తున్నారు. ఆన్ the వేలో ఉన్నాడు కృష్ణమురళి గారు. ఈరోజు ఏంటి కంప్లైంట్ ఏంటని ఒక్కసారి చూస్తే నర్సరావుపేటలో కొట్టా కిరణ్ అనే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇచ్చిన కంప్లైంట్ పదకొండు ఒకటి రెండు వేల ఇరవై మూడో తేదీన సినీ నటుడైన కృష్ణమురళి గారు సోషల్ మీడియాలో మా నాయకులైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గా లోకేష్ బాబు గారిపై అసభ్య పదజాలంతో పోస్టులు పెడుతూ వారిని అవ అవహేళన చేసే విధంగా వారి మాట తీరు, వారి ప్రవర్తన ఉందన్న వారిపై చట్ట చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచూ ఆయన ఒక కంప్లైంట్, అది ఏది ఇరవై మూడు ఇరవై మూడులో అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు ఏ సెక్షన్ల కింద పెట్టారంటే five not four, sixty seven I T, ఇవన్నీ కూడా ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే విధంగా కేసులు. కానీ దీనికి మామూలుగా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఇంటికి పంపించే కేసు. కానీ చంద్రబాబు నాయుడు ఒప్పుకోవటం లేదు, లోకేష్ బాబు గారు ఒప్పుకోవటం లేదు, పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోవటం లేదని పద్నాలుగు కేసులు పెట్టి పద్నాలుగు రోజులు పద్నాలుగు స్టేషన్లో తిప్పాలని తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేసినందువలన ఈరోజు ఆయన్ని రాజంపేట నుంచి నర్సరావుపేట తీసుకురావటం, రేపు మళ్ళీ బాపట్ల పీరీ పీటీ వారెంట్ వేశారంట, రేపు బాపట్ల తీసుకెళ్ళటం, అక్కడి నుంచి దాదాపు మిగిలిన పదకొండు స్టేషన్లు కూడా తిప్పే విధంగా పెట్టారు. ఇది మరి ఎవరి రాజ్యాంగమో తెలియదు, భారత రాజ్యాంగమా లేకపోతే లోకేష్ రాజ్యాంగం నడుస్తుందా ఈ రాష్ట్రంలో? ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే వాటన్నిటికి కూడా ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ను కూడా పక్కన పెట్టి కేవలం వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా అని ఇంత దురాగతంగా, ఇంత అన్యాయంగా ఈరోజు ఒక వ్యక్తి మీద, సరే ఒక వ్యక్తి అన్నాడు మాట్లాడినాడు అనుకోండి, ఒక స్టేషన్లో ఒక కేసు పెడతారా లేకపోతే పద్నాలుగు చోట్ల పద్నాలుగు కేసులు పెడతారా? ఇది ఎక్కడ న్యాయం అండి? పద్నాలుగు చోట్ల పద్నాలుగు కేసులు పెట్టే విధంగా ఈరోజు ఈ రాజ్యాంగాన్ని ఇంత దుర్వినియోగం చేస్తున్నారే, ఎంత అన్యాయంగా ఈరోజు ప్రవర్తిస్తున్నారు చంద్రబాబు నాయుడు, లోకేష్. పోలీస్ యంత్రాంగాన్ని అంతా కూడా వాడుకుంటూ ఈరోజు ఇలాంటి తప్పుడు కేసులు పెట్టించి, అది కూడా ఎఫ్ఐఆర్ కూడా కేవలం అసభ్య పదజాలంతో తిట్టాడని మాత్రమే రాశారు. అంతకు మించి ఎవిడెన్స్ లేదు, దానికి సాక్ష్యాలు లేవు, ఎక్కడా లేదు. ఒకే ఒక్క మాట అసభ్య పదజాలంతో మా మా నాయకులను తిట్టాడు అని కంప్లైంట్ ఇచ్చారు. దీనికి నిజంగా చట్టపరమైన ఎవరైనా తిడితే ఏం చేస్తారండి? మన ఇంటి పక్కన ఉన్నోళ్ళు లేకపోతే మనకి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడినప్పుడు తిడితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళని పిట్టి వాళ్ళని పిలిచి మందలించి పంపిస్తారు. లేదా కేసు పెట్టాలనుకుంటే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపిస్తారు. దాన్ని ఇవాళ ఈ విధంగా ఎంత దుర్మార్గంగా పరిపాలన చేస్తున్నారో ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఆయన ఆరోగ్యం బాగలేదు, అరవై సంవత్సరాలు పైచిలుకు, గుండెలో స్టెంట్లు వేయించుకున్నాడు స్టెంట్లు వేయించుకున్నాడు, దానికి మందులు వాడుతున్నాడు అని వాళ్ళ భార్య రిక్వెస్ట్ చేసినా ఎవరు రిక్వెస్ట్ చేసినా ఆయన్ని తీసుకొచ్చి ఇవాళ వాళ్ళ ఆనందం కోసం.